వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఏరియా అంతా బురదమయం, వర్షాలు వస్తే పోలేరు, ఇసుక ఇసుక దెబ్బలు ఇసుక దెబ్బలు బూడిద దెబ్బలుగా ఉండేవి. అలాంటి వాటికి టోటల్గా ఎండ్ టు ఎండ్ రోడ్స్ ప్రిన్సిపల్లో అన్ని రోడ్లను ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. ఆ రోజు ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసాం. ఎక్కడన్నా కొద్దిగా కొరవాసరం ఉందంటే ఎలక్షన్ ముందుగా రావటం, అది ఆగిపోయింది తప్పితే ఆల్మోస్ట్ చేసాం. దానికి ప్రజలందరూ ఈరోజు యాక్చువల్గా ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తే, వాళ్ళ అవసరాలు ప్రజా అవసరాలు తీరిస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, ఆదరిస్తారనే దానికి ఈరోజు జరిగిన ర్యాలీ. అయితే వీళ్ళకి ముఖ్యంగా ఈరోజు ఉండేది ఏంటంటే వాల్, రివిట్మెంట్ వాల్. పెన్నా నదికి ఫ్లడ్ వచ్చినప్పుడు, ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఏరియా అంతా మునిగిపోవడం జరుగుతుంది. అది కాకుండా ఉండాలంటే ఆ వాల్ అయిపోయి ఉండాలి. ప్రభుత్వం రాగానే ఫస్ట్ నేను ఆ రివిట్మెంట్ వాల్ కంప్లీట్ చేస్తాను. ఈ కాలనీ వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇదే సమస్య నలభై రెండవ డివిజన్లో ఉండింది. నలభై రెండవ డివిజన్లో చెరువు కట్ట పొలి చెరు చెరువులో వాటర్ ఎక్సెస్ అయినప్పుడు ఆ నీళ్ళు వదిలేస్తే ఆ మన్సూర్ నగర్ మొత్తం మునిగిపోయేది. రెండు వేల పదిహేనులో వచ్చినప్పుడు దాదాపు ఫస్ట్ ఫ్లోర్ కూడా నేను మునిగిపోయింది. ఆ రోజు పడవలు వేసుకొని లోపల పోయాం. నేను నారా చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు తీసుకొచ్చాను. అప్పుడు నాలుగు రోజులు ఆయన అక్కడే ఉన్నాడు, నాలుగు రోజులు అక్కడే ఉన్నాడు. నేనైతే పదిహేను రోజులు కదల్లా. అయితే సింపుల్ టెక్నిక్, ఆ అధికారులతో మాట్లాడి ఆ చెరువు కట్టకి ఏం చేస్తే ఇంకా ఫ్లడ్ రాకుండా ఉంటుందంటే వాళ్ళు యాక్చువల్గా ఒక ఒక ఏరియాని క్లోజ్ చేసి మరొక ఏరియాని ఓపెన్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చుక్క నీరు లేదు. అసలు ఆ మన్సూర్ నగర్ పోతే వాళ్ళందరూ దండం పెడుతున్నారు, సార్ మొన్న ఎంత వర్షాలు వచ్చినా మాకు ఒక చుక్క నీరు రాలేదు. దానికి కారణం ఏంటంటే రెండు వేల పదిహేనులో మీరు అధికారులతో మాట్లాడి చేసిందే. అదేవిధంగా నేను అందరికీ చెప్తున్నాను, ఇక్కడ రోడ్లు వేసి రోడ్డు కంప్లీట్ చేసాము. ఖచ్చితంగా వీళ్ళకున్న మేజర్ సమస్య, మొదటి సమస్య ఏంటంటే ఈ రివిట్మెంట్ వాళ్ళు ప్రభుత్వం రాగానే కంప్లీట్ చేస్తాం. వాళ్ళు వీళ్ళు మాటలు నమ్మొద్దు, తెలుగుదేశం వస్తే అది ఆపేస్తారు, ఇది ఆపేస్తారని. ఎన్నో పనులు చేసాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో నెల్లూరులో పనులు చేసాము. ఆ పనులన్నీ ఎవరు అడగలేదండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇలా అనేక పనులు. ఇల్లు ఈ ఏరియాలో నెల్లూరుకి నలభై మూడు వేల హౌసెస్ శాంక్షన్ చేస్తే ఈ ఏరియాలో పదకొండు వేల ఐదు వందల హౌసెస్ శాంక్షన్ చేసాం. అందులో ఐదు వేల ఆరు వందలు కంప్లీట్ చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేషన్ కూడా చేయించాం. కోటి రూపాయలు పెట్టి అందులో పార్క్ కట్టించాను. కోటి రూపాయలు అయింది పార్క్కి. పేద పిల్లలకి ఎందుకు పార్క్ అని అధికారులు అంటే ఏం పేద పిల్లలు పిల్లలు ఆడుకోబడలేదని ఆ రోజు నేను అధికారులను డిక్టేట్ చేసి కట్టించాను. అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించాం. మీకు తెలుసో తెలీదో, కమ్యూనిటీ హాల్ మొన్న పోయి చూశాను, బ్రహ్మాండంగా ఉంది కమ్యూనిటీ హాల్, ఫంక్షనింగ్ లేదు.
అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ అనుకున్నాం, దాన్ని వదిలేశారు. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు చెప్పింది ఏంటంటే, ఎక్కడన్నా ఒక కాలనీ కడితే అక్కడ ప్రజలకి జీవనభృతి కలిగేటట్టుగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ తీసుకురావాలా. అంటే ఇంట్లో మహిళలు ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు, చిన్న చిన్నవి అంటే మైనపొత్తులు చేయొచ్చు, ఇస్త్రాకు తయారు చేసుకోవటం. దానికి వాళ్ళని టెక్నికల్గా డెవలప్ చేసి పాత పద్ధతిలో మోటి పద్ధతిలో కాకుండా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ కొనిచ్చి వాళ్ళకి చేసుకోవటానికి రూమ్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతున్నారు. దానికి అక్కడున్న స్థలంలో ఐదు ఎకరాలు అలాట్ చేసాం. వెంకటేశ్వరాపురంలో ఎక్కడైతే ఇల్లు కట్టామో అక్కడ ఐదు ఎకరాల స్థలం దేనికి అలాట్ చేసామంటే అక్కడ రూమ్స్ ఇరవై అడుగులు బై ముప్పై అడుగులు రూములు కడితే అక్కడ వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ ఇస్తే ఈ పొదుపు మహిళలు వాళ్ళకి అలాట్ చేస్తే వాళ్ళు చక్కగా చేసుకుంటారు, వాళ్ళకి ఆదాయం పెరుగుతుందని చేసాం. కానీ అవన్నీ వదిలేశారు. నేను అందరికీ చెప్తున్నాను, ఈ ఏరియా యాభై మూడు యాభై నాలుగు రెండు డివిజన్ల యొక్క ప్రజల యొక్క సగటు ఆదాయం చాలా తక్కువ. ఇక్కడ ఎక్కువగా పేదలు నిరుపేదలు ఉన్నారు. నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లో తక్కువ ఆదాయం వస్తూ పేదలు నిరుపేదలు ఎక్కడున్నారంటే యాభై మూడు యాభై నాలుగులో. అయితే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయాలంటే అది ప్రభుత్వం బాధ్యత. ఒక పక్క సంక్షేమం ఇవ్వాలి, పేదలు నిరుపేదలకు ఇవ్వాల్సిన అనేక స్కీములు ఇవ్వాలి. అట్ the same time వాళ్ళ జీవనశైలి పెరిగి వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం వస్తే ఒకటి ఆ రివిట్మెంట్ వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేస్తాను. రెండోది, ఇక్కడున్న ప్రజలు, యువత ఎవరైతే యువతలు ఉన్నారో వాళ్ళు కానీ మహిళలు కానీ ఉన్నారో, పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ జీవనశైలి పెరగటానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడే ఈ ఏరియాలోనే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తూ వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ చేయాలంటే రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ తీసుకురావాల్సిన, కేంద్రం నుంచి కూడా కొన్ని ఫండ్స్ ఉంటాయి. ఆయన ఎంపీగా గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తెస్తాడు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను. నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీ చేసుకుంటాం. దాంట్లో భాగంగా ఈ యాభై మూడు యాభై నాలుగు రెండు డివిజన్ల మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.